హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఈ దసరా కానుక సందర్భంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని మీరు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే సీఎంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభవార్త చెప్తూ మన మంత్రి సీతక్క గారు ఏదైతే మన ఆసరా చేయూత పథకం అయితే ఉందో దానికి సంబంధించిన గైడ్లైన్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి సీఎంతో పాటు ఇతర మంత్రులు మొత్తంగా మాట్లాడుకున్న తర్వాత ఇప్పుడు మన తెలంగాణలో కొత్త పెన్షన్ పథకం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఎంతమంది అర్హత పొందడం అయితే జరిగింది, అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఏ విధంగా మనకైతే ఏజ్ లిమిట్ అయితే ఉండాలి, వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. మీలో కనుక ఎవరైతే గతం నుంచే ఆసరా పెన్షన్ పొందుతున్న వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు కావచ్చు, మీకు ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ update యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే సెప్టెంబర్ ముప్పై తారీఖు అండి. అంటే మన నెల ఆఖరి అయింది కాబట్టి ఇప్పుడు మన తెలంగాణలో పెన్షన్స్ కోసం చాలామంది ఎదురైతే చూస్తున్నారు. సో నిన్న జరిగిన ఏదైతే క్యాబినెట్ మీటింగ్ అయితే ఉందో రీసెంట్ టైంలో, ఆ మీటింగ్లో వచ్చేసి మన తెలంగాణలో కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభించాలనే ఉద్దేశంతో మాట్లాడడం అయితే జరిగిందట. సో దాంట్లో భాగంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గతంలో మనమైతే మాట అయితే ఇచ్చాం కాబట్టి ఆ మాట ప్రకారంగా ఇప్పుడు కొత్త పెన్షన్ పథకం అయితే ప్రారంభించాలి ఈ దసరా పండుగ కానుక సందర్భంగా అని మన ముఖ్యమంత్రి సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పుకురావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు మన తెలంగాణలో ఎవరైతే వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, గతం నుంచే పెన్షన్ పొందే వాళ్ళైతే రెండు వేల రూపాయలు అయితే ఉంది కదా, దాని ప్లేస్లోనే ఇంకొక రెండు వేల రూపాయలు యాడ్ చేస్తూ నాలుగు వేల పదహారు రూపాయలు చేసి వృద్ధులకి ఒంటరి మహిళలకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇంకా చూసుకుంటే వికలాంగులు సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మనకైతే గతంలో మూడు వేలు పొందితే ఇప్పుడు ఇంకొక మూడు వేలు అదనంగా ఇచ్చి ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికి వాస్తవంగా హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో వచ్చేసి ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే ఉందో దాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి మనకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తాయి కాబట్టి తప్పకుండా మీరైతే ఈ నెల ఆఖరంటే రేపటి రోజున మీరైతే డబ్బులు అయితే పొందుతారు కదా. సో ఎంతవరకు వచ్చిందో మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే చూసుకుంటే కొత్త వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయని చాలామంది అడుగుతున్నారు. సో ప్రజెంట్గా మనకైతే కొత్త అప్లికేషన్స్ అనేది ఏం తీసుకోవడం అయితే లేదండి. గతం నుంచి పాత అప్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని మాత్రమే తీసుకుని వాటికి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. మొత్తంగా చూసుకుంటే ఒక మూడు లక్షల మంది దాకా ఉన్నారు కాబట్టి సో ఈ మూడు లక్షల మందికి ఇచ్చిన తర్వాత కొత్త అప్లికేషన్స్ అనేది రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.